హాయ్ అందరికీ, ఈరోజు అయితే మన ఛానల్లో ఏంది అక్క పచ్చిమిర్చి పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? ఈ పచ్చిమిర్చితో ఇప్పుడైతే నేను బజ్జీలు వేయబోతున్నాను. ఎందుకంటే నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరూ రోజు ఫుడ్ ఛాలెంజ్ చేస్తాం, ఫుడ్ ఛాలెంజ్ చేస్తామని రోజు నా ప్రాణం అయితే తీసేస్తున్నారు. ఈరోజు అయితే ఇంటి దగ్గరే ఉన్నారు, వర్షం పడుతుంతోటి. అందుకే ఇట్లా ఇంట్లో ఉండే నార్మల్ పచ్చిమిర్చితోటే బజ్జీలు అయితే నేను వేసేస్తున్నాను. వీటిని వీళ్ళు ఇప్పుడు తింటారో లేదో కూడా నాకైతే తెలియదు. ఇవైతే కొంచెం స్పైసీగానే ఉంటాయి, అంటే ఇవి కర్రీస్లోకి వేసుకునే పచ్చిమిర్చి కాబట్టి చూడాలి వీళ్ళు తింటారో లేదో అని. మీరు కూడా చూద్దరు కానీ. ఇవైతే వేగిపోయినాయి. ఇవైతే ఒక ప్లేట్లో తీసేసుకొని మూడు మూడు బజ్జీస్ అయితే నేను వాళ్ళిద్దరికి ఇచ్చేసాను. పర్లేదు తింటున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు ఫస్ట్ తిన్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి వీళ్ళిద్దరిలో ఎవరు ఫస్ట్ తిన్నారనేది. ఇంకేమైనా ఫుడ్ ఛాలెంజ్ కావాలంటే కామెంట్ చేయండి. వీళ్ళిద్దరు ఫుడ్ ఛాలెంజెస్ చేస్తారంట. మావాడైతే పక్కన కూర్చొని లైక్ సబ్స్క్రైబ్ అని చెప్తున్నాడు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.